ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో, టీటీడీ కళ్యాణ మండపం పక్కన, మహారాణి ఫ్యాషన్ను పునర్ ప్రారంభించిన యజమానులు అన్నం సురేష్, ఫాస్టర్ ప్రతాప్, అన్నం నాగరాజు. యజమానులు మాట్లాడుతూ గత 9 ఏళ్లుగా ప్రజల ఆదరణ అభిమానం పొందుతూ సాగుతున్న మహారాణి ఫ్యాషన్ అని అన్నారు. మా వద్ద సరికొత్త డిజైన్లతో కూడిన సారీలు అతి తక్కువ ధరలకే లభించునని అన్నారు.
కొంచెం జరుగు.
తగ్గి 500.
Excuse me.
ఓకేనా? Welcome to మహారాణి ఫ్యాషన్. నేను మీ మహారాణి సురేష్ని. గత 9 సంవత్సరాలుగా ఎంతగానో ఆదరించిన మేము కస్టమర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా చూసిన ప్రతి ఒక్కరు కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతిరోజు కూడా సరికొత్త వెరైటీలతో మహారాణి ఫ్యాషన్ గ్రూప్ ఈ 9 సంవత్సరాలు ఎంతగా మేము ఆదరించారో మేము చూసాము. అలాగే ఇప్పుడు కూడా ఈ రోజు ప్రారంభించినటువంటి ఈ మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ మన ఎస్ఆర్ పెట్రోల్ బంక్ మరియు కళ్యాణ మండపం మధ్యలో ఎంతగానో ఆదరించారు. ఉదయం నుంచి కూడా ఎంతో రష్ మీరు చూస్తున్నారు. ఇంత అభిమానం చూపించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ, తక్కువ ధరలో ఎక్కువ నాణ్యత ఇవ్వడమే మా బాధ్యతగా ఉంచుకొని ఇలాగే మరింత సరికొత్త స్టాక్ని అందిస్తామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ ఇవ్వడమే మా బాధ్యత.